అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 25 నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ, ముఖ్యంగా 9 లక్షల మందికి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నట్లు మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇప్పటికే ప్రింటింగ్ అయ్యి మండలాలకు చేరుకోవడం జరిగింది. ఇక మండలాల నుంచి ఈ నెల 25 నుంచి 30 తారీఖు వరకు కూడా పంపిణీ చేస్తామని చెప్పి తాజా సమాచారాన్ని మంత్రి గారు వెల్లడించడం జరిగింది. అలాగే పాత రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తారు. ఎటువంటి రాజకీయ నాయకులు ఫోటోలు లేకుండా కేవలం లబ్ధిదారుడు రేషన్ కార్డుదారుని వివరాలతో పాటు QR code, అలాగే మనకు ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ విధంగా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా మీరు ఈ యొక్క రేషన్ కార్డులు మీకు వచ్చిందా లేదా, అంటే కొత్త స్మార్ట్ రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా అనేది మీరే స్వయంగా తెలుసుకునేటువంటి అవకాశం కల్పించారు. అలాగే ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా రేషన్ అనేది కొత్త పద్ధతిలో పంపిణీ చేయబోతున్నారు. గతంలో ఉన్నటువంటి మిషన్లు కాకుండా ఈ పాస్ మిషన్లను కూడా కొత్తవిగా మారుస్తూ ప్రభుత్వం కొంచెం మార్పులు అయితే చేసింది రేషన్ పంపిణీలో కూడా. అలాగే రేషన్ సరుకుల్లో కూడా మనకు మార్పులు అయితే చేశారు. ఈసారి కొత్తగా రేషన్ సరుకులను కూడా పెంచబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క అన్ని వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులో ఎవరికి వస్తారో ఎవరికి రాదో మీ ఫోన్లో ఎలా తెలుసుకోవాలి, మరి దాంతో పాటుగా రేషన్ పంపిణీలో మార్పులు ఏంటి, మనకు రేషన్లో కొన్ని సరుకులను యాడ్ చేసి ఇస్తూ ఉన్నారు, ఆ వివరాలన్నీ కూడా ఇక్కడ కంప్లీట్ గా మీకు సమాచారం అయితే ఉంటుంది. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మరింత సమాచారాన్ని తెలుసుకోకుండా ఉండొద్దు. దయచేసి ఇలా చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి మెసేజ్ను, ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని వీడియో రూపంలో మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన అంటే ఏదైతే మనకు ఎదురుగా సబ్స్క్రైబ్ బటన్ ఉందో సబ్స్క్రైబ్ బటన్ను నొక్కి దాని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసి పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel ద్వారా మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి గతంలో కొన్ని రూల్స్ ఉన్నా కానీ ఆ రూల్స్ అన్ని కూడా తొలగించేసి కేవలం ఆధార్ కార్డులు ఉంటే చాలు రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఇట్లా దీనికి సంబంధించి దాదాపు 9 లక్షలకు పైగా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడం జరిగింది. మరి వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులను ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ నెల 25 నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు ఎవరికి రేషన్ కార్డు వస్తుంది, ఎవరికి రేషన్ కార్డు రాదనేది మీ ఫోన్లోనే తెలుసుకునేటువంటి వెసులుబాటును ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎలా తెలుసుకోవాలి ఏంటనేది నేను చివరిలో మీకు చెప్తాను. మరి దీనితో పాటుగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా రేషన్ పంపిణీని అయితే చేస్తూ ఉంది. మరి ఏ నెల రేషన్ ఆ నెల పంపిణీ అయితే చేస్తారు. ప్రతి నెల కూడా 1వ తారీఖు నుంచి కూడా 15వ తారీఖు వరకు కూడా రేషన్ పంపిణీ అయితే ఉంటుంది. మరి రేషన్ పంపిణీలో మనకు ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా కేవలం బియ్యము మరియు పంచదార మాత్రమే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ కొత్తగా మనకు ఈసారి కందిపప్పును కూడా యాడ్ చేసి కందిపప్పును కూడా పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో స్టాకు లేని కారణంగా ఈ కందిపప్పును పంపిణీ చేయలేకపోయారు. ఇక బహిరంగ మార్కెట్లో ఎక్కువగా ధర ఉండటం, ఆ యొక్క రేషన్ దుకాణాల ద్వారా తక్కువ ధరకే ఈ కందిపప్పును పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ కందిపప్పును ఈసారి రేషన్లో సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఇచ్చేటువంటి రేషన్లో బియ్యము, చక్కెర, కందిపప్పు ఈ 3 రకాలను కూడా పంపిణీ చేయాలి రేషన్ కార్డుదారులకు అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి గతంలో మాదిరి అంటే పాత ఈ పాస్ మిషన్లు ఉండేవి, దాంతో సమయం ఎక్కువ పట్టేది రేషన్ కార్డుదారులకు. ఆ మిషన్లు సరిగ్గా పనిచేయక, సర్వర్ సరిగ్గా రాక మరి ఇట్లా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు ఆ పాత ఈ పాస్ మిషన్ల స్థానంలో కొత్త ఈ పాస్ మిషన్లను ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చి రేషన్ డీలర్లకు పంపిణీ చేసి సెప్టెంబర్ 1 నుంచి కూడా ఈ కొత్త ఈ పాస్ మిషన్ల ద్వారా వారికి రేషన్ పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ విధంగా రేషన్ కార్డుదారులకు ఊరట కలిగిస్తూ మరి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ యొక్క రేషన్ పంపిణీకి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం ఇక్కడ రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఈ విధంగా రేషన్ పంపిణీలో కీలక మార్పులు తీసుకొస్తూ రేషన్ ఈ విధంగా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ విధంగా సరుకులను కూడా పంపిణీ చేస్తారనమాట. అట్లాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం ఇప్పటికే సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తుంది. ముఖ్యంగా రేషన్ కార్డు ఉంటేనే రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యేటువంటి పథకాలన్నీ కూడా ఇప్పటికే ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలలో మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ కానీ, లేకపోతే మనకు తల్లికి వందనం పథకం కానీ, ఈ రైతు భరోసా కానీ, ఇట్లాంటివన్నీ కూడా మనకు కేవలం రేషన్ కార్డు ఉంటేనే ఈ పథకాలు అమలు అవుతాయి అన్నమాట. రేషన్ కార్డు లేకపోతే మనకి ఈ పథకాల అమలయ్యే అవకాశం తక్కువగా ఉంటుంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుల విషయంలో చాలా క్లారిటీగా, చాలా పక్కాగా మనకు సమాచారాన్ని అయితే అందించి దాని ప్రకారం ఇక్కడ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తుంది. మరి ఈ విధంగా రేషన్ కార్డుల పంపిణీని చేస్తున్నటువంటి నేపథ్యంలో రేషన్ కార్డుదారులకు అవకాశాన్ని కల్పించి దాని ప్రకారం ఇక్కడ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడు ఈ నెల 25 నుంచి 30వ తారీఖు వరకు కూడా ముందుగా 9 లక్షల మందికి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయాలని చెప్పేసి ఏర్పాట్లు అయితే చేశారు. మరి దీంతో పాటుగా ఈ నెల చివరికల్లా కూడా ఎవరైతే మనకు అర్హత లేనటువంటి వారు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో ఆ రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మనకు ఈ విధంగా మనకు రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపడుతోంది. మరి ఇప్పటికే రేషన్ కార్డుకు అప్లై చేసుకున్న 9 లక్షల మందికి ఇక్కడ 3 రకాల కార్డులను అయితే పంపిణీ చేస్తారు. మరి గతంలో 3 రకాల రేషన్ కార్డులు అయితే ఉండేవి, అంత్యోదయ కార్డు అని, అన్నపూర్ణ కార్డు అని, తెల్ల రేషన్ కార్డు అని. మరి ఇప్పుడు ఇచ్చేటువంటి ఒక రేషన్ కార్డు అంతా కూడా కామన్ గా ఉంటుంది. అందులో రేషన్ కార్డు రకం అనే చోట మాత్రానికి మార్పు ఉంటుందని చెప్తూ ఉన్నారు. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డును ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. మరి ఈ విధంగా రేషన్ కార్డులో మనకు అంత్యోదయ కార్డు, అన్నపూర్ణ కార్డు, అలాగే మనకు తెల్ల రేషన్ కార్డు, ఈ 3 రకాలుగా విభజించి రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తారు. మరి రేషన్ కార్డుదారులకు ఇది మంచి అవకాశం. మరి కొత్త రేషన్ కార్డు మీరు తీసుకున్న తర్వాత ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి పథకాలు కానీ, మరి ఇక అమలు చేయబోయేటువంటి పథకాలకు మీరు కూడా అర్హులు అవుతారు. మరి ఇక్కడ కొత్త రేషన్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం అన్ని పరిగణలోకి తీసుకుంది. అంటే ఎవరైనా సరే, అంటే గతంలో మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలని, మరే ఇతర ఉండాలని చెప్పి కూడా చెప్పింది. కానీ అవి లేట్ అవుతూ ఉండడంతో అవన్నీ కూడా తీసేసి ఆధార్ కార్డులు ఉంటే చాలా అప్లై చేసుకోండి, తర్వాత మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ రేషన్ కార్డు అనేది పంపిణీ చేస్తామన్నారు. ముఖ్యంగా 6 దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. 4 చక్రాల వాహనం ఉండకూడదు, అలాగే మనకు భూమి 15 ఎకరాల కంటే 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదు, పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉండకూడదు, 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్ రాకూడదు, ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉండకూడదు. ఇట్లా అనేక రకాలుగా కూడా మనకి యొక్క రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఈ విధంగా రేషన్ కార్డుదారులకు ఆదేశాలు ఇచ్చి ఈ యొక్క రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేసింది. అర్హులను గుర్తించి పక్కాగా 9 లక్షలకు పైగా మందికి కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. ఇక పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి కూడా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేయాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా నిర్ణయించారు. మరి మీకు రేషన్ కార్డు వచ్చిందా లేదా, మీకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తారా లేదా అనేది మీకు అప్లై చేసుకునేటప్పుడు ఇచ్చినటువంటి టీ నెంబర్ ద్వారా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. మరి మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకునేటప్పుడు మీకు ఒక అప్లికేషన్ నెంబర్ అనేది ఇచ్చింటారు, టీ నెంబరు. మరి మీరు మీ ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి అక్కడ ఏపీ సేవా పోర్టల్ అని చెప్పి టైప్ చేస్తే మీకు అక్కడ ఏపీ సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ అని చెప్పి వస్తుంది.
అందులో మీరు ఈ యొక్క టీ నెంబర్ అనేది ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీ రేషన్ కార్డు ఏ స్థాయిలో ఉంది, మీకు రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, మరి రేషన్ కార్డు ఓకే అయితే మీకు కింద రేషన్ కార్డు నెంబరు, మీ కుటుంబ సభ్యుల పేర్లన్నీ కూడా మీకు అక్కడ చూపించడం జరుగుతుంది. మరి ఈ విధంగా రేషన్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం ఈ యొక్క అవకాశం కల్పించింది. అందరూ కూడా ఇప్పుడే ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి కూడా మీరు వివరాలు అనేటివి తెలుసుకోవచ్చు. మరి ఆ లింక్ పైన క్లిక్ చేసి కూడా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా అనేది తెలుసుకోండి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ రేషన్ కార్డులను పంపిణీ చేస్తుంది. 6 రోజుల పాటు కూడా రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. మరి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటికే మండలాలకు చేరుకునే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ప్రింటింగ్ అయ్యి మరి మీకు ఇన్ఫార్మ్ చేస్తారు. ఒక మీటింగ్ అనేది ఉంటుంది మీ మండలంలో, అక్కడ మీకు యొక్క స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తారు. లేదా మనకు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కూడా రేషన్ కార్డుదారులకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు.